హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు ఈవినింగ్ టైంలో మా పిల్లలు ఏదైనా టిఫిన్ చేసి పెట్టమంటున్నారండి. సో వాళ్ళకి ఇష్టమైంది, ఎక్కువగా పిల్లలు బాగా ఇష్టపడతారండి. సో వాళ్ళకి ఇష్టమైంది మైసూర్ బోండా చేయబోతున్నానండి. సో అది ఎలా చేస్తానో మా విధానంలో ఎప్పట్లానే మేము చేసుకునే విధానం మీకు చూపించేస్తాము. సో అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాను. సో చూసేయండి. చూసారు కదా, చక్కగా పక్కా కొలతలతోటి, అంటే కొంచెం చేసుకున్నా సరే కొలతలతోటి చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా చాలా చక్కగా వస్తుందండి మైసూర్ బజ్జీ అయితే. సో ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. అలాగే ఒక కప్పు పెరుగు, సో అలాగే కొంచెం బియ్య పిండి తీసుకున్నాను. అలాగే సోడా అండి ఒక స్పూను, అలాగే సాల్ట్, అలాగే ఆయిలు, అలాగే 3 మిర్చి అయితే ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. అలాగే జీలకర్ర. సో అంతే అండి. ఇంకా చట్నీకి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. కలపడానికి దాంట్లోకి వేడి నీళ్ళు కావాలి కాబట్టి ఫస్ట్ ముందుగా అయితే అది కలపడం స్టార్ట్ చేయకముందు అయితే నేను వేడి నీళ్ళు అయితే పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడు స్టార్ట్ చేసుకుందాము. సో ఈ 2 కప్పులు ఒకటేనండి, ఒకటే సైజు కాబట్టి ఒక కప్పు మైదా ఒక కప్పు పెరుగు అయితే తీసుకున్నాను. సో అలాగే బీపిండి అండి, అంటే కొంచెం చిన్న చిన్న కప్పు, అంటే ఒక 4 టీ స్పూన్లు అనుకోండి. సో అలాగే సోడా కూడా ఒక స్పూన్ అనమాట. ఇది పక్కా ఇదైతే ఉండాలి కదండి. అలాగే సాల్ట్ అనమాట, మనకి టేస్ట్కి సరిపడా. సో కలిపేటప్పుడు చూసుకొని కూడా అప్పుడు కూడా వేసుకోవచ్చు అనమాట సాల్ట్ అయితే. సో అలాగే దీంట్లోనే జీలకర్ర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలండి. అవి అసలు కనిపించిన కూడా కనిపించవు అనమాట. ఇంకా ఇంకా సన్నగా కట్ చేసుకుంటే మరీ మంచిది. అలాగే ఇప్పుడు పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాను. సో ఇప్పుడు బాగా కలపాలండి. ఈ కలపడం వల్లే బజ్జీ అనేది మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో బాగా కలుపుకోవాలండి, దీనికి మాత్రం కొంచెం కష్టపడాల్సిందే.
అలాగే కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో చూసారు కదండి, చక్కగా ఆయిల్ కూడా చక్కగా మొత్తం కలిసిపోయేలాగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి చెప్పాలంటే.
పడుకుని రాసుకుంటారా ఎవరన్నా? కూర్చుని రాసుకుంటారా?
అలాగే కొంచెం చూసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి, వేడి నీళ్ళు అనమాట. సో చూసారు కదండి, చక్కగా అయితే కలిపేసాను. ఇంక ఇప్పుడు దీన్ని ఒక 1 అవర్ అయితే పక్కన పెట్టేసుకుందామండి. బాగా నానాలన్నమాట, ఎంత నానితే అంత టేస్ట్ వస్తుంది. 1 అవర్ అయితే పక్కన పెట్టేద్దాము. ఇంక ఇప్పుడు చట్నీకి అయితే రెడీ చేసుకుందామండి. సో ఈలోగా అయితే చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. చక్కగా వేయించుకోవాలండి పల్లీలు అయితే. చక్కగా వేయించుకుంటే మంచి టేస్ట్ అయితే వస్తుంది చట్నీ మాత్రం. అంటే ఒక్కొక్కరు దీంట్లో ఒక్కొక్క, అంటే కొంతమంది కొబ్బరి చట్నీ కూడా తింటారు. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకుంటున్నానండి చట్నీలో. నేనైతే ఇలా చేస్తాను దీంట్లోకి. అలాగే 2 టమాటోలు. చట్నీ టేస్ట్ బాగుంటుంది అనమాట అలా చేసుకుంటే. సో చూసారు కదా, చక్కగా ఇవైతే వేగిపోతున్నాయి. ఇంకొక నిమిషం ఇలా వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి టమాటో కూడా వేయించుకుందామండి.
వేసుకుందామండి. చక్కగా వేయించుకున్నాము పల్లీలు అయితే. అలాగే ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకొని అయితే యాడ్ చేసుకున్నాను, పచ్చిమిర్చి వేయించుకోవడం కోసం అన్నమాట. పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకుంటే పేలకుండా ఉంటాయండి, అందుకని చెప్పేసి ఇలా కట్ చేశాను. గాలి అయితే స్టార్ట్ అయింది, వర్షం కూడా పడుతుంది. ఇప్పుడు టమాటాలు కూడా యాడ్ చేసుకుందాము. ఇవి తీసేసుకున్న తర్వాత ముక్కలు కూడా చక్కగా వేయించేసుకుందాము. చింతపండు కూడా
ఉ ఎలుక ఏ ఎలుక ఏ ఏనుగు ఓ ఒంటె ఓ ఓడ.
అయితే స్టార్ట్ అయిందండి. దేవుడి దయ వల్ల కరెంటు పోకుండా ఉంటే చాలన్నమాట టిఫిన్ అయిపోయేంత వరకు. పగలంతా నార్మల్గా ఉంటుంది, 4 దగ్గర నుంచి స్టార్ట్ అవుద్ది ఇంకా మబ్బు పట్టడం, గాలి రావడం. సో ఈ టైంలో చక్కగా ఏదో ఒకటి చేద్దాం అన్నప్పుడు ఇదో టెన్షన్ అనమాట, కరెంట్ పోతేమోనని. చక్కగా అయితే మగ్గిపోతున్నాయండి టమాటాలు. సో ఇంకొక నిమిషం అయితే చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. సో చట్నీ మైసూర్ బోండాకి ఇలా చేసుకుంటే మాత్రం మాకు చాలా ఇష్టం అన్నమాట. సో కొంతమంది కొబ్బరి చట్నీ, కొంతమంది గ్రీన్ చట్నీ, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా తింటారు. సో చూసారు కదా, చక్కగా మెత్తగా మగ్గిపోయినాయి. తీసుకుంటున్నాను అనమాట. సో చక్కగా మెత్తగా మిక్సీ వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది చట్నీ. అలాగే చూసి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను.
సో చూసారు కదా, చక్కగా చట్నీ అయితే వేసేసుకున్నాము. ఇప్పుడు పోపు పెట్టేసుకోవాలండి. అంటే కొంచెం గట్టిగా కావాలనుకుంటే గట్టిగా ఇలా వేసేసుకోవచ్చు. మేమైతే ఇలా తింటామన్నమాట. కొంతమంది బాగా లూజుగా అంటే వాటర్ ఎక్కువ పల్చగా చేసుకుంటారు.
పలసగా
సో అలా కూడా చేసుకోవచ్చు అనమాట. అయితే తాలింపు వేసేసుకుందామండి. పోపు పెట్టుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది కదా. కొంతమంది అలాగే తినేస్తారు, అలా తిన్నా బాగుంటుందండి. సో సరిపడా ఆయిల్ తీసుకుంటున్నాను, అంటే ఒక 2 స్పూన్లు అనమాట. ఇలా వెల్లుల్లిపాయలను అయితే ఇలా దంచుకున్నానండి ఇలా. అలాగే నెక్స్ట్ కచ్చా పచ్చిగా దంచుకున్నవి యాడ్ చేసుకున్నాను.
కచ్చా పచ్చాగా నాలుగు.
అలాగే ఎండుమిర్చి, జీలకర్ర కూడా కలిపేసానండి దీంట్లోనే. సో చూసారు కదా, చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు కూడా యాడ్ చేసుకుందాము. సో చూసారు కదా, పోపు అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. చక్కగా వేగిపోయింది. కరివేపాకు వేసిన తర్వాత మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇప్పుడు దీన్ని చట్నీలో కలిపేసుకుందామండి. సో చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుందండి. మేము మిర్చి కూడా బాగా తింటామండి, అందువల్ల కొంచెం ఎక్కువే వేసుకున్నాను. సో స్పైసీ స్పైసీగా బాగుంటుందండి. సో అలాగే ఇప్పుడు చట్నీ అయితే రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకొని బజ్జీ అయితే వేసేసుకుందాము. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పైన అయిందండి. సో వీలైతే నైట్ అంతా నానబెట్టుకున్నా కూడా చాలా స్మూత్గా వస్తాయి బజ్జీ, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా అండి.
ఇదిగో ఈగ.
అయితే వేసేస్తున్నానండి. సో చూసారు కదా, చక్కగా పొంగుతున్నాయి.
బాగానే ఉంది, మామూలుగా రావట్లేదు కదా, సూపర్గా వస్తున్నాయి కదా.
చక్కగా మంచి స్మెల్ కూడా వస్తుంది. సో బాగా నానితే ఇంకా బాగుంటాయండి. అయితే ఎప్పుడు ఇంక ఇలా వేసేసుకుంటామండి. కొన్నిసార్లు లోపల పిండి పిండిగా వస్తుంది కదా, ఇప్పుడు ఇలా కానీ చేసుకుంటే అంటే కొంతమంది రవ్వ కూడా వేసుకుంటారు. అలా వేసుకోవడం వల్ల చక్కగా లోపల కూడా ఉడికిపోద్దండి. ఇంకా నేను బియ్య పిండి అయితే యాడ్ చేసుకున్నాను. సో చూసారు కదా, చక్కగా అయితే కాలిపోయినాయండి
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి.
మామూలుగా. సో నేనైతే ఇంకా ఇలా వేసేసుకుంటానండి మామూలుగా. సో చూసారు కదా, రౌండ్గా చక్కగా ఎంత స్మూత్గా వచ్చినాయో చూసారు కదండి. చక్కగా అయితే కాలిపోతున్నాయి అన్నమాట. లోపల కూడా చక్కగా ఉడికిపోద్దండి. సో చూసారుగా, రెడీ అయిపోయిందండి టిఫిన్ అయితే. సో చూసారు కదండి, చక్కగా మామూలుగా రాలేదు, సూపర్ అంటే సూపర్గా వచ్చినాయి. టేస్ట్ అయితే మామూలుగా ఉండదండి. సో చూసారు కదండి, చక్కగా ఇలా చట్నీ ఇంకా సాస్తో అయితే తినేయొచ్చు ఇష్టపడే వాళ్ళు అనమాట. సో చట్నీ అయితే సో మంచి అంటే ఇలా చేసుకుంటే మాత్రం మంచి టేస్ట్ వస్తుందండి. అందుకని చూపించాను అనమాట చట్నీ చేయడం కూడా. సో చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. ఎక్కడా కూడా మీకు అంటే ఉండలు ఉండలుగా కానీ ఇది ఉడకలేదు అనేది ఎక్కడా లేదండి. కనిపిస్తుంది కదా, చక్కగా ఉడికిపోయింది. ఇలా కానీ చేసుకుంటే ఈ ప్రాసెస్లో చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. పిల్లలకు కూడా ఎట్లాంటి ఇబ్బంది ఉండదన్నమాట. సో మీరు గ్యారంటీగా ట్రై చేయాలండి ఇలాగా. మామూలుగా లేదండి, సూపర్ ఉంది.
సో ఇలా చట్నీ పెట్టుకొని తింటే మామూలుగా లేదండి, చాలా బాగుందండి. సో మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి. సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి అయితే ఇదండి. మా ఇంట్లో ఈవినింగ్ చేశాను అనమాట. సో మార్నింగ్ కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం ఎక్కువసేపు నానాలి కాబట్టి సో నైట్ టైంలో కలిపేసుకుంటే మార్నింగ్ టిఫిన్ వేసేసుకోవచ్చు అండి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సపోర్ట్ చేయండి. సో మేమైతే ఇప్పుడు అందరము పిల్లలకి పెట్టేస్తాను అనమాట. సో అందరికీ బాయ్ అండి.